హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ yogsavanisri. ఈరోజు ఈ వీడియోలో బాల సంజీవని రాగి పిండితో రాగి లడ్డు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ బాల సంజీవని రాగి పిండి ఏంటా అనుకుంటున్నారా? అదేనండి, ప్రెగ్నెంట్ ఉమెన్స్కి గవర్నమెంట్ అంగన్వాడీ నుండి టేక్ హోమ్ రేషన్ కిట్ని ఇస్తుంది కదా, దానిలో ఒక ఐటమే ఈ రాగి పిండి. ఒక్కసారి ఈ రాగి పిండితోటి రాగి లడ్డు చేసి చూడండి, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ the బెస్ట్గా ఉంటుంది. సో ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ఈ బాల సంజీవని రాగి పిండితో రాగి లడ్డూలు అయితే తయారు చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ రాగి లడ్డు తినడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ముందుగా మనం ఈ రాగి లడ్డు తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి హాఫ్ కప్ శనగిత్తనాలు అయితే మనం వేయించుకోవాలి. కొన్ని జీడిపప్పు, బాదం పప్పుని కూడా వేయించుకొని పక్కన పెట్టేయండి. ఈ రెండు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్ లోకి ఇంకో టూ టేబుల్ స్పూన్ నెయ్యినైతే తీసుకోండి. ఇప్పుడు దానిలో అంగన్వాడీ రాగిపిండి ఒక కప్పు తీసుకోండి. ఆ గీలో వేసి లైట్ గా రోస్ట్ చేయండి. టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఈ రాగి పిండిని మీడియం ఫ్లేమ్ లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించండి. ఇది మాడిపోకుండా కంటిన్యూస్ గా తిప్పుతూ ఆ పిండిని అయితే రోస్ట్ చేయండి. ఈ వేయించిన రాగి పిండిని కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. తరువాత ఒక స్మాల్ మిక్సీ జార్ తీసుకొని దానిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి శనగిత్తనాలు వేసుకోండి. తరువాత బాదం పప్పు, జీడిపప్పుని, హాఫ్ కప్ ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేయండి. నాలుగు యాలుక్కాయలు. ఇప్పుడు వీటన్నిటిని ఒక మంచి ఫైన్ పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో మనం ముందుగానే వేయించి పెట్టినటువంటి రాగి పిండిని అయితే దానిలో వేయండి. దానితో పాటు ఈ ఫైన్ పౌడర్ని కూడా దానిలో వేసి బాగా మిక్స్ చేయండి. సో ఇప్పుడు మనకు లడ్డూ చేసుకోవడానికి పిండి అయితే తయారైపోయింది. దానిలోకి పాకాన్ని కూడా యాడ్ చేయాలి. మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకోండి. నేను ఇక్కడ నల్ల బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. దానిలోకి టూ టేబుల్ స్పూన్ వాటర్ అయితే యాడ్ చేయండి, ఎక్కువ యాడ్ చేయకండి. అందులోనూ ఇది నల్ల బెల్లం కావడంతో వెంటనే పాకం అయితే వచ్చేస్తుంది. సో ముదురు పాకం రాకుండా జస్ట్ లైట్ తీగ పాకం వచ్చేలాగా చూసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ పాకాన్ని పిండిలో అయితే వేసి మంచిగా మిక్స్ చేయండి. పాకం చల్లారిపోక ముందే వేడిగా ఉన్నప్పుడే పిండిలో అయితే వేయండి, ఎందుకంటే పాకం చల్లారే కొద్దీ గట్టిపడుతూ ఉంటుంది. ఇప్పుడు పాకాన్ని పిండిని మంచిగా అయితే మిక్స్ చేయండి. ఈ ప్రాసెస్లో చాలామందికి పాకం గట్టిపడడం లేకుంటే పిండి అనేది లడ్డూ ఫామ్లోకి రాకపోవడం జరుగుతుంది. ఇలా లడ్డుగా రాని టైంలో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు పిండి మెత్తగా అయ్యి లడ్డూ ఫామ్లో అయితే అవుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మనం ఒక్కొక్కటిగా లడ్డూలు చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. చాలామందికి ఇలా పాకంతో లడ్డూలు చేసేటప్పుడు ఆ లడ్డూలు నలగకుండా చాలా గట్టిగా ఉంటాయి. అలా ఎందుకు అవుతుందంటే పాకం అనేది చాలామంది ముదురు పాకం తీసుకుంటారు. అలా ముదురు పాకం కాకుండా లేత పాకం తీసుకొని కొంచెం పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు చేసుకుంటే మంచిది. ఈ రాగి లడ్డు ఎందుకు స్పెషల్ అంటే చిన్నపిల్లల పెరుగుదలకు protein and energy combo. And ఎవరికైనా కూడా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి the best option. ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలన్నా సరే ఈ లడ్డూనైతే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అండ్ ఈ లడ్డూలు తినడం వల్ల మైండ్ అయితే చాలా షార్ప్గా అయితే ఉంటుంది. సో మన ఇంట్లో ఉండే స్మాల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ లడ్డు అయితే తయారైపోతుంది. ఈ అంగన్వాడీ రాగి పిండితో ఇలా హెల్దీగా టేస్టీగా అయితే లడ్డూలు చేసుకోండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి.
మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thanks for watching.